మీరు తెలంగాణలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులో ఏదైనా లబ్ధి పొందేవారైతే అలర్ట్ అయ్యే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రభుత్వం జనవరి 26న ఈ 4 పథకాలను ప్రారంభిస్తోంది. అంటే రైతు భరోసా కింద రైతులకు ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వబోతోంది. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఉపాధి హామీ కార్డు ఉన్న కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఇవ్వబోతోంది. ఇంకా ఇందిరమ్మ ఇళ్ల తొలి దశలో భాగంగా స్థలం ఉన్న వారికి ఇల్లు నిర్మించుకునేందుకు 5 లక్షలు ఇవ్వబోతోంది. అలాగే 40 లక్షల మందికి ప్రయోజనం చేకూరేలా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతోంది. అయితే ఒక పెద్ద మెలిక ఉంది. అదేమిటంటే ఈ 4 పథకాలు పొందాలంటే లబ్ధిదారులు జాబితాలో పేరు ఉండాలి. ఆ జాబితాలను ప్రభుత్వం గ్రామ సభలో ఉంచుతోంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులకు సంబంధించిన లబ్ధిదారుల జాబితాలు గ్రామ సభలకు వచ్చేశాయి. వాటిలో తమ పేర్లు లేవని కొంతమంది లబోదిబోమంటున్నారు. దాంతో విషయం ప్రభుత్వ పెద్దలకు చేరింది. దాంతో ఇవాల్టి నుంచి అంటే జనవరి 21 నుంచి మరోసారి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించారు. అదేవిధంగా లబ్ధిదారుల జాబితాలో పేరు లేని వారు మాత్రమే మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకోవచ్చు, లేదా గ్రామ సభకు వెళ్ళినప్పుడు అక్కడ అధికారులకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. అయితే అధికారులు అర్హత ఉందో లేదో పరిశీలించడానికి సంబంధిత రుజువు పత్రాలు చూపించాలని కోరవచ్చు. అందువల్ల దరఖాస్తు పెట్టుకునేవారు ఆధార పత్రాలను కూడా తీసుకువెళ్ళడం మేలు. ఇక ప్రభుత్వం ఈ దరఖాస్తులను మళ్ళీ తీసుకొని వాటిని పరిశీలించి మళ్ళీ జాబితాలో పేర్లను యాడ్ చేస్తుంది. ఇదంతా 3 రోజులు అయిపోతుంది. జనవరి 25న ఫైనల్ జాబితాలను గ్రామ సభలో ఉంచుతారు. ఆ తర్వాత జనవరి 26న పథకాలను ప్రారంభించి లబ్ధి ఇవ్వడం మొదలు పెడతారు. అయితే ఫైనల్ జాబితాలో కూడా ఎవరైనా పేర్లు మిస్ అయితే వారు ప్రజాపాలనలో మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు. వాటిని ఆ తర్వాత పరిశీలిస్తారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇప్పుడు గ్రామ సభలకు ప్రజలు పెద్ద సంఖ్యలో వెళ్తున్నారు. ఆయా పథకాల్లో తమ పేరు ఉందో లేదో చూసుకుంటూ ఉన్నారు.